సంగారెడ్డి చౌరస్తాలోని VBLపెప్సీ పరిశ్రమలో కార్మికుల బంగారు భవిష్యత్తు కోసం పదిహేను తేదీన జరిగే యూనియన్ ఎన్నికల్లో HMS చక్రం గుర్తుకు ఓటు వేసి సదానందగౌడ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో HMS working president Manohar, general secretary Ravikumar, Ganapathi company general secretary Sudhakar Goud, Piramal health care general secretary Chandrasekhar మరియు VBL HMS union నాయకులు కార్మికులు పాల్గొన్నారు.
దేనికి బంద్ అయిందంటే నువ్వు నువ్వు ఉన్నావు కదా అక్కడ, ఈయన కూడా కాంటాక్ట్ చేసిండు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కొంతమంది అన్నారు అట్లా కాదన్నా మీరు ఒకరే కాదు అందరం కలిసి చేస్తే బాగుంటుంది అన్నారు. మాకేం అర్థం లేదు, ఎందుకంటే వర్కర్కు బెనిఫిట్ కావాలి. మూడు నెలలకు ఒక అగ్రిమెంట్ చేస్తున్నా, ఎవ్రీ త్రీ మంత్స్ ఒక అగ్రిమెంట్ చేసిన తర్వాత వాళ్ళు ఆలోచించి చేస్తారని చెప్పేసి ఇప్పుడు ఎలక్షన్ కూడా పోతున్నాం. అది ఫస్ట్ మేము ఉన్నాము, మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేయడానికి ఇది ఉన్నది. ఇట్లా ప్రతి ఒక్కరు ఎవరు ఎదుటోని తక్కువ అనుకొని ఎందుకు మాట్లాడుకుంటారో నాకైతే అర్థమవుతలేదు. ఇక్కడ మైకులో దొరికిందని మాట్లాడితే నేను మాట్లాడలేనా? నేను అనాలంటే నాకు అనరాదా? నాకు ఎలాగో భాష రాదు, నాకు హిందీ రాదు, తెలుగు రాదు, ఊరు భాష వచ్చు నాకు, డిక్షనరీ వెతుక్కోవాలా? నేను హైదరాబాద్లో బతుకుతున్నా, నాకు ఏమి రాదని చెప్పి నీకు తెలుసు. నేను ట్యూషన్లో పోతున్నా అనుకుంటారా, లేకపోతే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా అనుకుంటారా? ఎలక్షన్ కాంటే దీనికోసం మేము మీటింగ్కి వచ్చినాము. రేపు ఎలక్షన్ ఉంది. దీని మీద మేము లాస్ట్ టూ ఇయర్స్లో మేము HMS తరఫు నుంచి పనిచేస్తున్నాము. ఒక అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి సిఐటి యూనియన్ ఇక్కడ ఉంది. వాళ్ళు చేసిన కండిషన్స్ అన్ని మార్చుకుంటూ పోకుంటూ మేము ఇప్పటిదాకా వచ్చేసి ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీంట్లో ఇంతకుముందులాగా నేను ఇంతకుముందు ఒక ఇది చేసినాను. వీళ్ళు మినిట్స్లో ఏమో ఆరు వేల ఐదు వందలు రాసుకున్నారు. పర్సెంటేజ్ వచ్చేసి fifty twenty five twenty five అని రాసుకున్నారు. కానీ ఇది చేసింది ఎంత అంటే ఐదు వేల మూడు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అగ్రిమెంట్ చేయడం జరిగింది. పర్సెంటేజ్ వచ్చి thirty four thirty three thirty three చేయడం జరిగింది. నేను దీన్ని మార్చి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల అగ్రిమెంట్లో సిక్స్టీ ట్వంటీ ట్వంటీ చేయడం జరిగింది. First year sixty, second year twenty, third year twenty. వాళ్ళు చేసిన దాంట్లో ఎట్లా ఉండే అంటే first thirty four thirty three thirty three equal instalment చేసి పెట్టారు. దీంట్లో లాభం ఎట్లా అంటే అసలు ఫిగర్ కన్నా ఈ డి డివైడ్లో ఎక్కువ ఇది వచ్చేది ఉంటుంది. అందుకోసమని మేము ఆ రకంగా అది చేసుకోవడం జరిగింది. ఎనీ అని ఒకటి ప్రొడక్షన్ ఇన్సెంటివ్ ఉంటుంది. ఇది టూ థౌజండ్ థర్టీ నుంచి ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. టూ థౌజండ్ థర్టీ నుంచి వాళ్ళే ఉంటారు, ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. మేము వచ్చిన తర్వాత దాని మీద కొంచెం స్టడీ చేసిన తర్వాత ఎవ్రీ మంత్ ఎనిమిది వందలు, వెయ్యి, ఐదు వందలు, పన్నెండు వందలు కూడా వచ్చిన ఇది ఉన్నది ఎవ్రీ మంత్. అంటే ఇది అడిషనల్ అన్నట్టు. అగ్రిమెంట్ ఒకటి, ఎనీ ఒకటి, ఎనీ ఒక కమిటీ చేసి వాళ్ళు పడి వాళ్ళు వెనుకబడి మేము చేయడం జరిగింది. ఈ రకంగా ఇంటర్నల్ ఇది ఒక లాభం మాకు. మా కర్మగాలి ఏ కంపెనీలో కూడా ఇట్లా ఉండదు. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ షిఫ్ట్లో వచ్చిన వాళ్ళకు లంచ్ లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరిస్థితిలో ఉన్నది యూనియన్. మేము వచ్చినాక ఈ అగ్రిమెంట్ లేకుండానే అది చేసినాం. మేము ప్రామిస్ చేసినాం ఫస్ట్ ఇదే ఇక్కడనే ఎలక్షన్లో వచ్చిన మీటింగ్లో వచ్చిన భోజనం మీకు కంపల్సరీ పెట్టిస్తా అని చెప్పేసి అది పెట్టియడం కూడా జరిగింది. అలాగే చాలామంది ఆఫ్సెట్లు ఉండరని చెప్పేసి మాకు ఒక మాటి మాటికి చెప్తూ ఉండేవారు. ఆఫ్సెట్ ఎందుకు ఉన్నారని ఎంక్వైరీ చేస్తే కొంతమంది నైట్ షిఫ్ట్లు ఎక్కువ ప- పడదు, లేకుండా ఇది పడదు అంటే దాని షిఫ్ట్లు కూడా చేంజ్ చేసి ఫోర్ టూ అని చెప్పి చేసినారు. అంటే ఫోర్ షిఫ్ట్లు, ఫోర్ డేలు, ఒక రెండు మాత్రమే నైట్లు, అంటే మొత్తం వారంలో చేయకుండా రెండు మాత్రమే నైట్లు చేసేట్టుగా అట్లా చేస్తే దానికి కూడా అటెండెన్స్ కూడా ఇంప్రూవ్ అయిపోయింది.
ఫోర్ ఫోర్ డేలు నాకు రెండు
ఇట్లా మేము వాళ్ళ కోసం ఏం చేసినా కూడా పబ్లిక్ కోసం చేసుకుంటూ వచ్చినాం తప్ప ఇప్పుడు వచ్చే వరకు నేను ఎట్లా తయారైపోయిందంటే వాళ్ళంతా ఆ, ఏదో ఏదో జరిగిపోయింది అన్నట్టు. ఏమి జరిగిందో నాకు ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదు.
two thousand twenty three bonus ముప్పై వేలు.
ఇప్పుడు ఈ వచ్చే బో- బోనస్ కూడా ఇప్పుడు ప్రతిసారి ముప్పై వేలు కంటిన్యూగా పోతున్నది. అంటే ఆ రాసుకున్న దాన్ని ఏం చేశారంటే సెవెంటీ టూ పర్సెంట్ ఎనీ వస్తేనే రాసుకుంటారు. కానీ ఎప్పుడు కూడా సెవెంటీ టూ పర్సెంట్ వచ్చినట్టుగా వాళ్ళు చూపెట్టారు. మేనేజ్మెంట్ రాసిస్తారు కదా, ఆడు ఏం చేస్తే అదే రైటు. ఇప్పుడు మేము కమిటీ చేసుకొని ఎంబడి పడితే ఇప్పుడు నిజంగా మాకు అది వచ్చేటట్టు రేపు వచ్చినప్పుడు మాకు బోనస్ కంపల్సరీ వస్తుంది. పోయినసారి కూడా ఇప్పించినాం. ఇట్లా మేము లే- లాభం చేయడం. తర్వాత నేను కూడా పొలిటికల్ లీడర్ని కాదు, నేను ఒక కార్మికుడిని. నేను ఒక కంపెనీలో ఇరవై ఏడు సంవత్సరాలు పనిచేసి ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చిన. ఈ ఫీల్డ్లో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న నాయన శిష్యుని నేను. అన్ని యూనియన్లు ఆయనతో పాటుగా నేను పనిచేసిన. ఆయన పోయిన తర్వాత కంపెనీలు నా దగ్గర ఇప్పుడు ఫార్టీ టూ యూనియన్స్ నా దగ్గర ప- ఉన్నాయి. పొద్దున ఒకటి మీటు, సాయంత్రం ఒకటి మీలాగా పనిచేస్తున్నాను. ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష ఇది. పెద్ద ఆయన నాకు చెప్పిన దాని మీద మేము ఇది చేసుకుంటూ వచ్చినాం. ఈ రకంగా మేము పని చేసుకుంటూ వస్తున్నాం. కాకపోతే ఏంటంటే వర్కర్లలో ఈ ఈ ఆ, ఇది తీసుకొచ్చేసి ఇవాళ చూడండి, మీటింగ్కు రాకుండా అక్కడ ఆపి వాళ్ళు రావద్దు, ఇక్కడ ఉండొద్దు. మీరు చూసారు కదా, వర్కర్లు రెండు వందల మంది ఉంటారు ఇక్కడ. రెండు వందల మందిలో ఏ నూట యాభై మంది అన్న వచ్చి వింటారు. వినంత మాత్రం ఓట్లు వేయరు కదా, వినకుండా చేయాలా. తర్వాత కామెంట్లు మీరు చూసిన అక్కడ కామెంట్లు, మేము ఏమైనా మాట్లాడితే కామెంట్ చేయాలి. మేమైతే ఇవి నిన్న చేయలేదు, వాళ్ళు ఏం మాట్లాడితే అది విన్నా ఊరుకోవడం. ఇవాళ అవసరం చెప్పాలనుకుంటే లైట్ టైంకి వచ్చే వరకు టైం లేదు, టైం లేదు, టైం లేదు లాగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఏం చేసినా ఏం మాట్లాడినా ఇది మాట్లాడడం కన్నా ప్రతి వర్కర్కు తెలుసు నష్టం జరిగిందా లాభం జరిగిందా వాళ్ళకి తెలుసు. నేను వాళ్ళకే అప్పీల్ చేసిన ఇప్పుడు. అందుకే మీరు కరెక్ట్ అయితే మీరు ఇది చేసుకోండి, మిగతా పనులు ఉంటే నేను చేసి పెట్టుకుంటాను అని చెప్పేసి ఈ రకంగా మా హెచ్ఎంఎస్ వెలివేయాలని మా కోరడం జరిగింది. నిన్న కొంత ఎట్లా అంటే మాట్లాడినప్పుడు హెచ్ఎంఎస్ అని ఉండదు, చేయకుండా చేస్తాం మేము అని చెప్పారంట. అది నాకు అర్థం కాలేదు. ఈ లేకుండా చేసేది ఉంటే మరి ఇది ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలేదు. నీ కంపెనీ నేను చేస్తున్నా, గణపతి షుగర్స్ నేను కంపెనీ నేను చేస్తున్నా, ఇది బా- ఇది ఆ, పిరమిడ్ హెల్త్ కేర్ నీ నీ కంపెనీ నేను చేస్తున్నా, పెప్సీ నీ కంపెనీ నేను చేస్తున్నా. అన్నీ ఇవి మంచి చెడులు అవుతూ ఉంటాయి, ఎలుక ముందు అవుతూ ఉంటాయి. ఒకసారి నువ్వు ఒకసారి నేను తప్పు చేసిన వాళ్ళు పక్క పెడతారు, కొత్తలు మెచ్చుకుంటారు. వాడు తప్పు చేస్తే వాళ్ళు పక్కకు పెడతారు. ఇప్పుడు నేను తప్పు చేయలేదని నేను అంటున్నాను. అందుకే ఇరవై సంవత్సరాలు నువ్వు ఉండవు, నేనేం చేస్తాను చూడడం కోసం నాకు కూడా ఒక టైం ఏంటి, అగ్రిమెంట్లోనే మాకు మొత్తం టైం అంతా పోయింది. ఇప్పుడు అట్లా కాదు, అసలు ప- ప- పని ఇప్పుడు మొదలవుతుంది నాకు. ఈ రెండు సంవత్సరాలు నీకు ఏం కావాలో ఏమున్నది, నిజంగా తప్పు ఏంటిది అనేది మేము అడిగి అది చేయడానికి ముందుకు పోతామని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తూ హెచ్ఎంఎస్ను గెలిపించాలని చెప్పేసి నేను వర్కర్లందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.